హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఇవాళ అయితే మాత్రం Meeshoలో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి ఈ Lehangas చూస్తే డెఫినెట్గా మీరు ఫిదా అయిపోతారు. అండ్ insthagram అయితే కనుక ఇవి చాలా మోస్ట్ సెల్లింగ్లో ఉన్నటువంటి చక్కని Lehangas అండి. ఇవాళ నేను చూపించబోయే అన్నీ కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో అన్నీ కూడా కలర్ఫుల్గా, కొత్తగా, రీసెంట్గా అయితే కనుక మనకి Meesho launch చేసినటువంటి చక్కని Lehangas అనమాట. సో ఇవన్నీ అన్స్టిచ్డ్ అండి. బ్లౌజ్ అయితే మీరైతే చేయించుకోవాల్సి ఉంటుంది. నేను మీకు ఇప్పుడు ఒక్కొక్కటి కూడా వన్ బై వన్ అయితే క్లియర్గా ఓపెన్ చేసి మరి పన్నా ఏముంది, ఫ్యాబ్రిక్ ఏముంది, బ్లౌజ్ డిజైన్ ఎలా వచ్చింది, దుపట్టా ఏంటన్నది అయితే కనుక క్లియర్గా చూపించేస్తాను. సో తప్పకుండా వీడియో నేను మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ డెఫినెట్గా ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్లో ఎవరికైనా కానీ మన వీడియో హెల్ప్ అవుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా అయితే కనుక మీరు మన వీడియోస్ని రికమెండ్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు. ఇది లెహంగా అండి. మీకు ఓపెన్ చేస్తే కంప్లీట్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి కాంబినేషన్స్ అనమాట మనకి Meeshoలోనే. అండ్ డెఫినెట్గా అయితే కనుక ఇవన్నీ మీకు మీకు వీటిలో ఏదైతే నచ్చుతుంది అనుకుంటారో సో దాన్ని బట్టి అయితే కనుక మీరు హ్యాపీగా ఆర్డర్స్ అయితే కనుక ప్లేస్ చేసుకోవచ్చు. జస్ట్ నేను మీకు ఒక షార్ట్ ఇంట్రో ఇస్తున్నాను. కలెక్షన్స్ ఇప్పుడు ఏమేమైతే కనుక మనం చూడబోతున్నాం అనేసి అన్నీ కూడా అండర్ బడ్జెట్లోనే ఉన్నాయండి. ఎఫోర్డ్ చేయగలిగినటువంటి ప్రైస్లోనే ఇవన్నీ మనకి Meesho అయితే కనుక లాంచ్ చేసిందనమాట. ఇవంతా కూడా కలెక్షన్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో చెక్అవుట్ చేయొచ్చు. ఇందులోంచి అయితే కనుక ఇప్పుడు మీకు ఏదైతే నచ్చుతుందో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసుకోండి. హ్యాపీగా అయితే కనుక పర్చేజ్ అనేది చేసేసుకోండి అండి. సో చూసేద్దాం ఇక ఇక్కడ నుంచి వన్ బై వన్. అండ్ నేను వేసినటువంటి ఈ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా నేను Meeshoలోంచి తీసుకున్నానండి. దీంట్లో పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ ఈ డ్రెస్ నేను మీకు షేర్ చేశాను. సో మీరు గుర్తుపట్టే ఉంటారు మన రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే. ఇంకా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందుకే చేసేసుకోండి. సో రెగ్యులర్ అప్డేట్స్ చూస్తేనే మీకు ఇవన్నీ కూడా ఐడియా ఉంటాయి. చక్కగా ఉంటుందండి. ఫ్లోరల్ కాన్సెప్ట్లో నైస్ కలర్, టూ కలర్స్ దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. రెండింటిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా under budget piece and very soft and with పాకెట్తో వచ్చింది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకైతే కనుక బాటమ్ కూడా వచ్చిందనమాట. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి. నైస్ నెక్ లైన్ అండి. నెక్ లైన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదైతే కనుక నా డ్రెస్ డీటెయిలింగ్. Lehangasతో పాటుగా మీకు నేను నా డ్రెస్ డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఎవరైనా కనుక తీసుకోవాలనుకుంటే ఇది కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. సూపర్ సాఫ్ట్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి వాటికి అండ్ పార్టీ వేర్గా కూడా మీరైతే కనుక ఈ డ్రెస్ని హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. అండ్ టూ మీటర్ లెంత్ దుపట్టాతో అయితే కనుక వచ్చింది. అవుట్లైన్ అంతా కూడా ఇట్లా స్కాలప్లో అయితే కనుక వస్తుంది, బాగుంటుంది. సో పోయినసారి ఎవరైతే మన వీడియో మిస్ అయ్యారో వాళ్ళకి నా డ్రెస్ డీటెయిల్స్ కూడా క్లియర్గానే చూపించానండి. సో చెక్అవుట్ చేయండి మీకు నచ్చితే. అండ్ ఇంకా మనం అస్సలు లేట్ చేయకుండా అయితే కనుక వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ మన లెహంగా చక్కగా ఉందండి. లైక్ మీరు హెవీగా ఫంక్షన్స్కి పార్టీస్కి కూడా అయితే కనుక వేసుకెళ్ళదగినటువంటి ఒక చక్కని లెహంగా. లెహంగా వచ్చేసరికి అయితే కనుక కంప్లీట్గా మనకి ఇట్లాగా స్టిచ్డ్లో వచ్చేసిందండి. సో ఇదంతా కూడా మనకి లెహంగా. మీరు ఒకవేళ ఈ డోరీస్ ఓకే అంటే ఓకే, లేదంటే కనుక మీరు వీటిని ఇంకేదైనా అదర్ స్టైల్ హ్యాంగింగ్స్తో కూడా మీరు అయితే కనుక డిజైన్ చేసుకోవచ్చు. చక్కగా మీరు అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా మీ నడుం వైజ్గా అయితే కనుక డోరీస్ అనేది ఈ విధంగా వాళ్ళే పెట్టేసి ఇచ్చేసారనమాట. ఇదంతా కూడా ఫ్రిల్స్ కాన్సెప్ట్లో మొత్తం లెహంగా ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ బూటీతో అయితే కనుక ఈ విధంగా వస్తుందండి.
సో ఇదైతే కనుక మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ మనకి లెహంగాకి అయితే కనుక లుక్ అనేది ఈ విధంగానే వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, heavy pattern. So front and back రెండు సైడ్స్లో కూడా మనకైతే కనుక వర్క్ అనేది ఈ విధంగానే వచ్చేస్తుంది. అండ్ వేసుకున్న తర్వాత లుక్ కూడా చాలా బాగుంటుంది. పైగా ఇప్పుడు ట్రెండింగ్ లావెండర్ కలర్ అనమాట. ఇది కంప్లీట్గా అయితే కనుక లెహంగా అండి. లెహంగాలో అయితే కనుక స్టిఫ్నెస్ కోసం మనకి ఇక్కడైతే కనుక బక్రం అనేది వాడారు. సో స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు వేసుకున్నప్పుడు కూడా ఇట్లా అయితే కనుక చక్కగా మీకు లెహంగా అనేది నిలబడుతుంది. ఇదైతే కనుక దీనిలో వచ్చినటువంటి లైనింగ్ అనమాట. ఫ్రీగా ఇచ్చారండి, కంఫర్ట్గా ఉంది ఇది కూడా చాలా. సో హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. అండ్ మీరు ఇది చాలా ఫ్రీగా ఉంది కాబట్టి హ్యాపీగా మీరు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఈజీగా అయితే కనుక వేసుకోదగినట్టుగానే ఉందండి మనకి ఇది. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకి క్వాలిటీ చినాన్ మెటీరియల్ పైన ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే కనుక డిజైన్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇదైతే కనుక మనకి చక్కగా ఇట్లాగా హ్యాండ్స్కి అయితే కనుక ఈ విధమైనటువంటి డిజైన్ అనేది వస్తుంది. సో కొంగలు, ఆవులు ఈ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చిందనమాట. మీకు ఇంకా కూడా క్లోజప్ లుక్ చేస్తున్నాను. వర్క్ అయితే కనుక ఎలా వచ్చిందని డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. సో మీకు అయితే కనుక నచ్చిన డిజైన్ ఫ్రంట్ అండ్ బ్యాక్తో అయితే కనుక పెట్టుకుని చక్కగా అయితే కనుక కుట్టించేసుకోవచ్చు అండి. నెక్స్ట్ అయితే కనుక మనం స్కాలప్ కట్లో వచ్చినటువంటి ఈ దుపట్టా అయితే కనుక చూస్తున్నాము. దుపట్టా కూడా మొత్తం అంతా కూడా ఇలా స్కాలప్ కట్లో అయితే కనుక వచ్చింది ఫోర్ సైడ్స్లో కూడా. ఇదైతే కనుక మనకి దుపట్టా అక్కడక్కడ కూడా ఫ్లవర్ డిజైన్ అయితే కనుక మిడిల్లో మనకి ఈ విధంగా తీసుకున్నారండి. సో చాలా బాగుంది, వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా బాగుంటుంది. ట్రెండింగ్ కలర్ టూ మీటర్లో అయితే కనుక మనకి ఓని అంతా సరే ఈ విధంగా ఇచ్చారనమాట. సో క్యాటలాగ్లో ఎలా అయితే చూసామో same as it is photo అయితే కనుక మనకి యాజ్ it is design అయితే కనుక మనకి మీషో అనేది పంపించింది. సో సేమ్ సెల్లర్ నుంచి మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో నచ్చితే ఇమీడియట్గా చెక్అవుట్ చేసేసుకోండి. కావాలనుకునే వారు ఎవరైతే ఉంటారో స్టాక్ అవుట్ అవ్వకముందునే ఇలాంటి తొందర తొందరగా అయిపోతాయండి డిజైన్స్. అసలు అయితే మాత్రం స్టాక్ అనేది నిలబడదు, మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలీదు. నచ్చితే మాత్రం తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ అండి మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది, అండర్ బడ్జెట్ పీస్. సో ఇది కూడా చూద్దాం ఎలా ఉండబోతుందని. హెవీగా ఉంది లుక్ అయితే మాత్రం. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక మనకి ఈ డిజైన్ కూడా వస్తుందన్నమాట. లెహంగా అనేది చాలా బాగుందండి. ఇది కూడా బక్రంతో అయితే కనుక వచ్చేసి కిందంతా కూడా ఈ విధమైనటువంటి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మీకు కొంచెం క్లోజప్ లుక్లో చేస్తాను. అండ్ గేరా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఈ లెహంగా అంతా కూడా చాలా చక్కగా అయితే కనుక స్టిచ్చింగ్ అనేది చేస్తున్నారనమాట. ఫ్రంట్ ఎలా వచ్చిందో సేమ్ టు సేమ్ మనకి బ్యాక్ కూడా ఇదైతే కనుక డిజైన్ అనేది ఈ విధంగానే తీసుకున్నారండి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు, హైలీ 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 రికమెండెడ్. మీ క్వాలిటీ అయితే మాత్రం అండ్ ఫ్లేర్ కూడా అసలు ట్రస్ట్ మీ చాలా అంటే చాలా బాగా ఇచ్చారండి. చాలా ఫ్రీగా పెట్టి కుట్టారు. సో వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా హెవీగా అయితే కనుక లుక్ అనేది క్లాసీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో డెఫినెట్గా నేను మీకు పర్సనల్గా కూడా రికమెండ్ చేస్తాను. అండ్ మీకు చక్కగా డోరీస్ పెట్టేసుకుని అయితే కనుక చక్కగా నైస్ లట్కన్స్ ఇచ్చామంటే లెహంగా లుక్ అనేది ఇంకా కూడా హైలైట్ అయితే కనుక అయిపోతుంది. విత్ లైనింగ్ వచ్చేసింది. స్టిఫ్నెస్ కోసం అయితే కనుక ఇట్లాగా బక్రం అయితే తీసుకున్నారు. సో స్టిఫ్నెస్ ఉంటుంది అనమాట, దానివల్ల లెహంగా అనేది ఇట్లా ఎగిరిపోకుండా ఉంటుంది. అండ్ ఇదైతే కనుక మనకి దీంట్లో హాఫ్ వైట్లో అయితే కనుక మనకి లైనింగ్తో పాటు కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా ఇచ్చేసారు.
ఇది ఫస్ట్ లెహంగా అండి. సో ఇప్పుడు దీనికైతే కనుక ఓణి అండ్ బ్లౌజ్ చూద్దాం ఎలా వచ్చాయో. ఇదైతే కనుక మనకి లైనింగ్ తో పాటుగా వచ్చినటువంటి బ్లౌజ్ పీస్. సో ఇది బ్లౌజ్ సేమ్ ఫ్యాబ్రిక్తోనే మనకైతే కనుక ఇట్లాగా ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇలా వచ్చిందండి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది హ్యాండ్. ఇది దీంట్లో వచ్చి అయితే కనుక మనకి next hand and back side అలా ఫ్రంట్ అండ్ బ్యాక్ దీనికి అలా ఇచ్చారనమాట. ఓ వన్ సైడ్కే ఉందండి, టూ సైడ్స్ లేవు ఇవి. సో ఇదైతే కనుక మనకి నెక్ పార్ట్ అయితే ఫ్రంట్కి కరెక్ట్గా ఉంటుంది, లైక్ ఈ లెంత్. సో బ్యాక్ అయితే మరీ హై అయిపోతుంది కాబట్టి ఫ్రంట్ నెక్ పార్టే ఇది కరెక్ట్గా ఉంటుంది. సో మీరు చూసుకోండి మెజర్. డీప్ కావాలంటే మాత్రం బ్యాక్ సైడ్కి సరిపోదు, ఫ్రంట్ డీప్కి అయితే సరిపోతుంది మనకి. ఇదైతే మాత్రం టూ సైడ్కి కూడా ఇచ్చినటువంటి హ్యాండ్స్. కొన్నిట్లో ఏంటంటే ఇలా ఇచ్చినప్పుడు ఫ్రంట్ దానికి కూడా మనకి వర్క్ ఇస్తారు కాబట్టి నేను అలాగే ఉందనుకున్నాను. సో ఇదైతే కనుక మనకి కాన్సెప్ట్ అయితే మాత్రం ఇది హ్యాండ్ అండి. ఇదైతే కనుక మనకి కంప్లీట్ డిజైన్ అనేది ఓన్లీ సింపుల్ ఫ్లవర్ బూటీతో మాత్రమే మీకు ఇచ్చినటువంటి డిజైన్. ఇది బ్యాక్ సైడ్ పెట్టేసుకోవచ్చు మనం, ఇలా వస్తుంది. ఇక్కడ లైన్ చేశారు ఆల్రెడీ. మెజర్ తీసుకుని లెంత్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్కు ఓకే అనుకున్నప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ని మీ చాయిస్తోని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది క్లియర్. ఇది హ్యాండ్, హ్యాండ్ మీద కూడా ఫ్లవర్తో వచ్చేసింది. దీంతో పాటుగా మనకి సెల్లర్ అయితే కనుక ఒక లైనింగ్ కూడా ఇచ్చారు. ఇది just normal quality polyester lining, అది పక్కన పెడితే సో మీరు మంచి కాటన్ లైనింగ్ వేసుకుని కుట్టించుకోండి, మంచి లైఫ్ ఉంటుంది. ఇదైతే మాత్రం ఓణి అనమాట. బ్రైట్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ పైన మొత్తం అంతా కూడా చక్కగా ఇట్లా అయితే కనుక వర్క్ వచ్చేసి కంప్లీట్ దీని డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. సో చాలా బాగుంది, క్వాలిటీ ఉందండి. వేసిన తర్వాత హాఫ్ వైట్ పైన ఈ ఓణి అనేది బాగా అయితే కనుక హైలైట్ అనేది అవుతుంది. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లెహెంగా ఓణి లుక్ అయితే కనుక ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు అండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే మాత్రం హై ఎండ్ ఉంది. ఈ దుపట్టా కూడా వర్క్ అనేది చాలా బాగా వచ్చింది. ఓకే, సో కంప్లీట్గా అయితే కనుక మన సెకండ్ లెహెంగా యొక్క లుక్ అయితే మీకు షేర్ చేశాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో చెక్ చేసుకోండి, నచ్చితే అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ దీనికి వెళ్దామండి. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి కలర్ కాంబినేషన్, క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఇది కూడా మంచి ఇట్లా లెంతీ బార్డర్లో అయితే కనుక వచ్చింది, సింపుల్గా వచ్చేస్తుంది మనకి. అండ్ ఇది కూడా బక్రం అయితే కనుక వచ్చింది. మీకు ఇక్కడే ఒకసారి చూపించేసేసేస్తాను. సో బక్రం అండి, లోపల లాంగ్ బార్డర్, క్వాలిటీ వచ్చి అయితే సూపర్ ఉంది. అస్సలు ఫేడ్ అవుట్ కానీ రంగు దిక్కడం కానీ ఆ మాటలే లేవు దీనికి, అంత బాగుంది. ఇదైతే కనుక మనకి లైనింగ్. సో మంచిగా ఈ లావెండర్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నట్లయితే టూ షేడ్ పైన వచ్చినటువంటి ఈ లెహంగా చూడొచ్చు. ఇది కూడా మీకు ఫిట్టింగ్ అంతా కూడా చక్కగా వాళ్ళే అయితే కనుక స్టిచ్చింగ్ చేసి పంపించారండి. డబుల్ ఎక్స్ఎల్ వరకు ఈజీగా అయితే కనుక మీరు వేసేసుకోవచ్చు. సో ఫస్ట్ లెహంగా లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది.
ఇది కూడా ఫ్లేర్ చాలా బాగుందండి. ఇంత ముందు కన్నా కూడా చాలా అంటే చాలా ఫ్లేర్ పెట్టి అయితే కనుక స్టిచ్చింగ్ అనేది చేస్తున్నారు. సో ఇదైతే కనుక ఫ్రీగా ఉంది, మీరు హ్యాపీగా అయితే కనుక వేసేసుకోవచ్చు. డబుల్ ఎక్సెల్ సైజ్ ఉన్నా కానీ ప్రాబ్లం లేకుండా. అండ్ ఇదైతే కనుక మనకి కింద బార్డర్తో కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా ఉండింది. నెక్స్ట్ అండి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్. సో మీకు నచ్చినట్టుగా అయితే కనుక డిజైన్ చేసుకోవచ్చు. సేమ్ మనకి లెహెంగా ఎట్లయితే వచ్చిందో సేమ్ దానిలోనే అయితే కనుక మనకి ఇది ఇచ్చేసి ఉన్నారండి. క్వాలిటీ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఫ్రీగా వన్ మీటర్ ఇచ్చేసారు, చక్కగా మీకు నచ్చినట్టు ప్లస్ సైజ్ వాళ్ళు కూడా కుట్టించుకోవచ్చు. అట్లా అయితే కనుక ఉండిందనమాట. సో వన్ మీటర్ ఎయిట్ చూసినా కానీ బరాబర్ ఉంది మనకి ఫ్యాబ్రిక్ కూడా. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అస్సలు మీకు వాష్లో కూడా లాంగ్ రన్ మీద మీకు అయితే నిలబడుతుంది ఈ లెహంగా. నిజంగా మనీ వర్త్, మనీ మన మనీకి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక వాల్యూ ఉన్నటువంటి పీస్ అని చెప్తాను. ఇదైతే కనుక మనకి lehenga and blouse details. Next అయితే కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క దుపట్టా అనేది ఇట్లా బ్లూ కలర్ స్కాలప్లో అయితే కనుక వేశారండి. ఓణి అనేది ఇట్లా ఉంటుంది. కొంచెం క్లోజప్ లుక్లో ఫ్యాబ్రిక్, డిజైన్, బార్డర్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫోర్ సైడ్స్లో కూడా మనకైతే ఇట్లాగా బార్డర్ అనేది దీనికైతే కనుక ఇచ్చేస్తున్నారండి. ఇది కూడా నైస్ డిజైన్, హైలీ రికమెండెడ్. డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి, నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇదైతే కనుక లెహెంగా అండ్ బ్లౌజ్తో పాటు మీకు లుక్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి, నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ రెండు కూడా టూ గుడ్ ఉన్నాయి. ఇవాళ నేను చూపించే అన్నీ కూడా the best అనండి. సో చాయిస్ మీ ఇష్టం, మీరు ఏదైతే తీసుకోవాలనుకుంటారో దాన్ని బట్టి అయితే కనుక తీసేసుకోవడమే. సో నెక్స్ట్ అయితే కనుక మరొక లెహెంగా అండి, చక్కగా ఉంది ఎల్లో కలర్ లెహెంగా. ఇది కూడా చాలా బాగుంది. క్వాలిటీ ఫ్యాబ్రిక్లో అయితే కనుక వచ్చింది. చాలా బాగా అప్డేట్ చేశారండి లెహెంగాస్ మాత్రం మనకి Meeshoలో. ఇదైతే కనుక మనకి బక్రంతో పాటు విత్ లైనింగ్తో పాటు మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో నైస్ ఫ్లవర్ బూటీతో అయితే కనుక వచ్చినటువంటి మరొక ట్రెడిషనల్ లెహెంగా. ఇది కూడా స్టిఫ్నెస్ ఉండింది. అలాగే దీనికి మీరైతే కనుక డోరీ అనేది ఇక్కడ ఇచ్చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ఇవి తీసేసి ఇంకేదన్నా కూడా మీరైతే కనుక లైక్ మీకు నచ్చిన దాని ప్రకారంగా డోరీస్ అయితే వేసుకోవచ్చు అండి. ఇవి లట్కన్స్ వేసుకోవచ్చు. ఇది ఇదైతే కనుక జిప్పర్ పార్ట్ విత్ లైనింగ్తో కంప్లీట్గా లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు మీ నడుము వైజ్గా అయితే కనుక దీన్ని. సో కొంచెం అయితే కనుక అడ్జస్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మీరు అయితే కనుక చక్కగా వేసుకోవడానికి ఇది కంఫర్ట్గా ఉంటుంది. ఫ్రీ సైజ్ ఇచ్చేసారండి. ఇది కూడా మొత్తం అంతా కూడా బూటీ కాన్సెప్ట్లో మొత్తం ఫుల్ ఫ్లేర్లో అయితే కనుక వచ్చిన ఈ లెహంగా కూడా చాలా అంటే చాలా బాగుందండి. లెహంగా చాలా బాగుంది అండ్ గేరా కూడా చాలా బాగుంది. అండ్ కింద సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒకసారి బక్ బక్రం స్టిఫ్నెస్ కోసం అండ్ can can sorry మన లైనింగ్ లైనింగ్కి కూడా బక్రం ఇచ్చేసారు చక్కగా అయితే కనుక నిలబడేదానికి. సో అటాచ్ అయితే కనుక చేసేసి కుట్టేశారండి, అసలు కదలకుండా ఉండేలాగా. అండ్ ఇదైతే కనుక మనకి బార్డర్, బార్డర్లో కూడా మొత్తం అంతా కూడా వర్క్, వర్క్లో కూడా స్కాలప్ అంతా కూడా అయితే కనుక మనకి ఫ్లవర్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా చక్కగా అయితే కనుక ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా మనకి ఈ డిజైన్ అనేది ఇలాగే ఉంటుంది. సో చూసుకోండి, మీకు కనుక నచ్చితే మాత్రం డెఫినెట్గా ఇది కూడా మీరు అయితే కనుక ట్రై చేయండి.
ఓవరాల్గా లెహెంగా యొక్క లుక్ అనమాట. ఇప్పుడు మనం దీని యొక్క బ్లౌజ్ అండ్ దుపట్టా అయితే కనుక ఒకసారి చూసేసుకుందాము. సో ఎలా ఉండబోతున్నాయి అనేసి. సో బ్లౌజ్ పార్ట్ అయితే కనుక దీనికే అటాచ్ చేసేసి మనకి ఇక్కడ స్టిచ్చింగ్ అయితే కనుక చేసి ఇచ్చేసారనమాట. ఇదైతే మాత్రం బార్డర్తో పాటు ఒకసారి నేను మీకు అయితే ర్యాండమ్ లుక్ మీద చూపించేస్తాను. ఇది హ్యాండ్స్కి వచ్చినటువంటి ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే మాత్రం మీరు డిజైన్ చేయించుకోవచ్చు ఇట్లా నెక్ ఇలాగా. ఓకే, ఇలా వర్క్ వస్తుంది. సో నేను మీకు క్యాట్లాగ్ ఫోటో పెడతాను, దాన్ని మీకు ఇంకా కూడా పిక్చర్ క్లియర్ ఉంటుంది. దీనికి లైనింగ్స్ కూడా ఇచ్చారనమాట. సో చాలా సాలిడ్ స్టిచ్చింగ్ అయితే చేసేసి దీనికి అటాచ్ చేశారు. సో ఇదైతే కనుక ఓవరాల్గా లుక్ అండి. మొత్తం అంతా కూడా మనకి ఇక్కడనే లైనింగ్తో పాటుగా మొత్తం ఇదంతా కూడా బ్లౌజ్కి ఇచ్చారండి. ఇదంతా కూడా బ్లౌజే, ఇలా చూసుకోండి. ఓకేనా, లైనింగ్స్తో పాటుగా వర్క్తో పాటుగా అటాచ్ చేశారు. ఇది లాగినా కూడా రావట్లేదు, సీజర్ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఇదైతే కనుక మనకి ఓవరాల్గా లెహెంగా బ్లౌజ్ అనేది నేను మీకు ఇక్కడే క్లియర్గా చూపించేశాను కదా. ఇప్పుడు దీన్ని దుపట్టాకు వద్దాం. ఎంత బాగుందంటే మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి చక్కగా ఈ రెడ్ కలర్ ఇదంతా కూడా అయితే కనుక చూసుకోవచ్చు. వర్క్లో వచ్చేసింది ఈ ప్యాటర్న్తోని మనకి దుపట్టా అనేది ఇలా ఇలా వస్తుంది. ఓకే, సో చూసుకోండి, మీకు కనుక నచ్చింది అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. నైస్ లెహెంగా ఇలా ఉంటుంది. అన్నీ బాగున్నాయండి లెహెంగాలు. ఈసారి చాలా ఫ్లేయర్తో వచ్చాయి, క్వాలిటీతో వచ్చాయి. And at the same time వీటికి వచ్చినటువంటి ఓనీలు కూడా అలాగే వచ్చాయి. సో ట్రస్ట్ మీ, అన్నీ బాగున్నాయి. ఏదైతే మీకు నచ్చుతుందో ఇమీడియట్గా తీసేసుకోండి. మళ్ళీ మళ్ళీ అయితే మాత్రం దొరకవండి. అన్నీ కూడా చక్కగా ఉన్నాయి, చక్కగా ఉంటాయి. వేసుకున్నప్పుడు రెడీ అయితే కూడా లుక్ అనేది చాలా అంటే చాలా మంచిగా ఉన్నైతే కనుక కనిపిస్తాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక లెహెంగా అండి. ఇది కూడా చాలా బాగుంది అండర్ బడ్జెట్లో. ఇది ఇప్పుడు insthagram అట్లా బాగా వైరల్ అవుతున్నటువంటి లెహెంగా అనమాట. ఈ పీస్ నేను యాక్చువల్గా insthagram కూడా చూశానండి సెల్లర్స్ దగ్గర. నెక్స్ట్ ఇది ఇదంతా కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్ ఉంటుందన్నమాట. అవన్నీ వర్క్లో వచ్చాయి కదా, ఇదేమో ప్రింటెడ్ ఫ్లవర్ అనమాట. సో డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఫ్లేర్ అనేది చాలా ఫ్రీగా అయితే కనుక ఇచ్చేస్తున్నారండి, మీరు చూసుకోవచ్చు. ఇది కూడా మీరైతే కనుక హ్యాపీగా స్టైల్ చేసుకోవచ్చు మీకు నచ్చిన వైజ్గా. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ అయితే ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఇలాగే వచ్చేసింది. బకరం వచ్చేసింది, లైనింగ్ వచ్చేసింది. మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ పైన అయితే కనుక ఈ లెహెంగా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి బక్రం స్టిఫ్నెస్తో అయితే కనుక వచ్చింది. అలాగే మనకి లైనింగ్ కూడా వచ్చింది. అబ్బా ఏం ఏం స్టిచ్చింగ్ ఇచ్చారండి అసలు, నైస్ స్టిచ్చింగ్. ఇంటర్లాక్ కానివ్వండి, మొత్తం ఇట్లా బొటిక్స్లో కుట్టించుకుంటే ఎలా ఉంటుందండి క్వాలిటీ అట్లా ఉందన్నమాట. మనకి లెహెంగాకి స్టిఫ్నెస్ రావడం, క్యాన్ క్యాన్తో పని లేకుండా మంచిగా ఇట్లా నిలబడుతుంది అనమాట, వంగిపోకుండా ఉంటుంది లెహెంగా. సో can can అంత అవుతుంది మనకి ఆఫ్టర్ ఫోల్డింగ్ అండ్ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి, జాగ్రత్తగా దాచుకోవాలి. అండ్ కబోర్డ్లో కూడా ఇంత ఇంత పడతాయి, బట్ ఇవి నీట్ ఫోల్డింగ్లోనే మనకైతే పని అయిపోద్ది. సో చక్కగా ఉంటాయి. సో అంత ప్లేస్ కూడా తీసుకోవు కాబట్టి సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లా అప్డేట్ చేస్తున్నారు అనమాట. చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ పైన మనకి ఇది చక్కగా వచ్చినటువంటి లెహెంగా. సో ఒకసారి అయితే కనుక దుపట్టా అండ్ బ్లౌజ్ పీస్ కూడా చూద్దాము. ఏమైనా దీనికి ఏమైనా అటాచ్ చేశారేమో నేను చూసాను బ్లౌజ్. సో ఇక్కడే అయితే కనుక ఇచ్చేసారండి.
ఏదైతే ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారో సేమ్ దాంట్లోనే మనకైతే కనుక ఇలాగా బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నారనమాట. ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి ఇది. సో ఇదైతే కనుక బ్లౌజ్ పీస్. ఓకే, సో అంటే లైక్ డిజైన్ బట్టి వచ్చింది, ఇక్కడ మనకి బార్డర్ని బట్టి వచ్చింది. సేమ్ దాన్ని బట్టి మనకైతే కనుక దీని యొక్క ఓణి కూడా ఇచ్చారు. టూ మీటర్ గోటా లేస్తో అయితే కనుక మనకి దీని యొక్క ఓణి అనేది ఇచ్చారండి. సేమ్ టు సేమ్ క్యాట్లాగ్లో ఎట్లుందో ఇంకా అంతకన్నా కూడా రియల్గా ఇది బాగుందనే చెప్పాలి. ఇదైతే కనుక ఓణి చక్కగా ఫ్లేర్ వచ్చేసింది. ఫుల్ ఫ్లేర్ పైన అయితే కనుక చాలా ఫ్రీ ఫ్యాబ్రిక్తో అయితే కనుక ఇచ్చేసారండి. ఇంకెక్కువే ఉంటుండొచ్చు, అది కూడా ఎక్కువే ఉంది మీరు చూసుకున్నట్లయితే. సో నా చేతిని దాటి ఇంకా అవతలకే ఉంది. సో ఇదైతే కనుక ఓవరాల్గా ఓణి మీరు వన్ సైడ్ వేసుకోండి, స్టైల్గా వేసుకోండి, గ్యాప్ ఇచ్చేసుకోండి, ఫ్రంట్కి వేసుకోండి. ఓణి మామూలుగా మన పాతకాలం స్టైల్ పైన ఎలా వేసుకుంటాం అలా వేసుకోండి. చాలా కంఫర్ట్గా అయితే కనుక స్టైల్గా మీకు ఈ లెహెంగాస్ అన్నీ కూడా చక్కగా అయితే కనుక ఉంటాయండి. సో ఇదైతే కనుక కంప్లీట్ మన లాస్ట్ ఫిఫ్త్ లెహెంగా యొక్క డిజైన్ డీటెయిలింగ్ అనేది ఇలా ఉంది. ఓకే, అన్నీ బాగున్నాయి కదా ఈరోజు. దేనికి దానికి డి అంటే డి అన్నట్టున్నాయి. అంత మంచి కలెక్షన్ అయితే కనుక నేను మీకు ఈరోజు ఈ వీడియోలో షేర్ చేశాను. నచ్చాయని అనుకుంటున్నానండి. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. సో ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్కి తప్పకుండా ఫాలో అయిపోండి. మన రెగ్యులర్ వ్యూవర్స్ అయితే మాత్రం తప్పకుండా మీకు ఏ లెహంగా నచ్చినా కానీ తీసేసుకోండి. ఇవి మళ్ళీ మళ్ళీ ఉండేవి కావు. అసలు నేను అప్లోడ్ చేసే టైంకి ఏదైనా స్టాక్ అవుట్ అయిపోద్దనే టెన్షన్ కూడా ఉంది. Because ఇవన్నీ చాలా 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 లేటెస్ట్ కలెక్షన్ అనమాట. Bye friends, take care, happy shopping, thanks for watching.